పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఈరోజు ఏప్రిల్ పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం వికోటా మార్కెట్లో విక్రయించిన బీన్స్, మిర్చితో పాటు ఇతర కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం. వైట్ బీన్స్ కిలో నూట ఇరవై రూపాయలు, పెన్సిల్ బీన్స్ నూట యాభై రూపాయలు, సన్న చిక్కుడు నలభై ఆరు రూపాయలు, బెల్ట్ చిక్కుడు నలభై ఆరు రూపాయలు, పచ్చిమిర్చి యాభై ఐదు రూపాయలు, స్వీట్ కార్న్ ఇరవై మూడు రూపాయలు, పాలెం వంకాయ ఇరవై ఐదు రూపాయలు, పొటాటో నలభై ఆరు కిలోల బస్తా వెయ్యి మూడు వందల రూపాయలు, మునక్కాయ కిలో యాభై ఏడు రూపాయలు, కాకరకాయ ముప్పై నాలుగు రూపాయలు, పన్నీర్ కాకరకాయ ముప్పై నాలుగు రూపాయలు, నూకల్ నలభై ఏడు రూపాయలు, బీరకాయ ఇరవై ఐదు రూపాయలు, సొరకాయ పద్నాలుగు రూపాయలు, ముల్లంగి అరవై రూపాయలు, బెండకాయ యాభై రూపాయలు, క్యారెట్ ముప్పై రూపాయలు, బీట్రూట్ నలభై రెండు రూపాయలు, దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా ఆరు వందల ముప్పై రూపాయలు, క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా ఐదు వందల యాభై రూపాయలు, కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా మూడు వందల యాభై రూపాయలు, నాటు కొత్తమీరి ఒక కట్ట పదకొండు రూపాయలు, హైబ్రిడ్ కొత్తిమీరి ఒక కట్ట ఆరు రూపాయలు, పుదీనా ఒక కట్ట తొమ్మిది రూపాయలు, కరివేపాకు ఒక కట్ట నలభై రూపాయలు, టెంకాయ పద్నాలుగు రూపాయలు, నిమ్మకాయ యాభై కాయల పాకెట్ నూట యాభై రూపాయలు పలికాయి. ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వికోటా మార్కెట్లో బీన్స్తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది. కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి. మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి. నమస్కారం.
ఉండు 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 ప్లీజ్. ఉండు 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 ప్లీజ్.
నూట ఎనభై, నూట ఎనభై, నూట ఎనభై, నూట ఎనభై, నూట ఎనభై, నూట తొంభై, నూట తొంభై, నూట తొంభై, నూట తొంభై, నూట తొంభై, నూట తొంభై, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూరు.
మున్నూరు, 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 మున్నూట ఇరవై, ముప్పై, ఇరవై, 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 మున్నూట ముప్పై, ఇరవై, ముప్పై, ఇరవై, ముప్పై, ఇరవై.
నూట అరవై, నూట అరవై, నూట అరవై, నూట అరవై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట యాభై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట ఎనభై, నూట యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూట పది, నూట పది, నూట పది రూపాయలు.